Welcome to KR Engineering and Career Guidance YouTube channel. KR YouTube channel చూస్తున్న వ్యూయర్స్కి స్వాగతం, సుస్వాగతం. ఇంకా కేఆర్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మిత్రులు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోవాలని కోరడం జరుగుతూ ఉంది. యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడమే కాకుండా కేఆర్ వాట్సాప్ గ్రూప్స్లో కానీ కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో కానీ జాయిన్ అవ్వండి. కేఆర్ మెంటర్షిప్ గ్రూప్లో జాయిన్ అయిన ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్కి మీకు కౌన్సిలింగ్ కంప్లీట్ అయ్యేంత వరకు, మెరుగైన సీట్ వచ్చే వరకు కేఆర్ గైడెన్స్ సపోర్ట్ చేస్తుంది. పూర్తిగా గైడెన్స్ అందించి మీకు టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీటు వచ్చేలా సంపూర్ణ సహకారం అందజేస్తుంది. గత 3 సంవత్సరాలుగా కొన్ని వేల మంది విద్యార్థులకు మనం సహకారం అందించి సీట్లు వారికి మంచి వచ్చేలా గైడ్ చేయగలిగాం. మరి ఈ సంవత్సరం కూడా ఆస్పిరెంట్ సంఖ్య కూడా ఎక్కువ ఉంది కాబట్టి సాధ్యమైనంత మేరకు మెంటర్షిప్లో జాయిన్ అయిన ప్రతి విద్యార్థికి వారి యొక్క ర్యాంకు ప్రకారం, వారికి వచ్చిన ర్యాంకు ప్రకారం మెరుగైన సీటు వచ్చేలా గైడ్ చేయడం కానీ వెబ్ ఆప్షన్స్ అందించడం కానీ జరుగుతుంది. ఆల్రెడీ మనం ఇంతకుముందు జోసాలో కూడా చాలా మందికి మనం వెబ్ ఆప్షన్స్ ఇచ్చి మంచి సీట్లు వచ్చేలా చేయగలిగాం. మరి 2 రోజుల్లో TS ఎంసెట్ మరియు ఏపీ ఎంసెట్ కౌన్సిలింగ్స్ కూడా ప్రారంభమవుతున్నాయి, వెబ్ ఆప్షన్స్ ప్రారంభమవుతాయి. మరి దీనికి సంబంధించి పూర్తిగా ఇంకా మెంటర్షిప్ కావాల్సిన వారు ఎవరైనా ఉంటే డిస్క్రిప్షన్లో ఇచ్చిన నా నెంబర్ను సంప్రదించినట్లయితే మీకు పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేయగలను. మరి జనరల్గా తెలంగాణ రాష్ట్రంలో ఎంసెట్ సంబంధించి స్లాట్ బుకింగ్ ప్రాసెస్ ప్రారంభమైంది. ఆల్రెడీ నిన్న ఈరోజు చాలామంది స్లాట్ బుకింగ్ చేసుకున్నారు. మరి ఆల్రెడీ 2 రోజులుగా కూడా చాలామంది చేసుకున్నారు. ఈరోజు వెరిఫికేషన్ ప్రక్రియ కూడా ప్రారంభమైంది. మనకు 13వ తేదీ వరకు వెరిఫికేషన్ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. మరి స్లాట్ బుకింగ్ కూడా మనకు 12th వరకు ఈ యొక్క ప్రాసెస్ కంటిన్యూ అవుతుంది. వెబ్ ఆప్షన్స్ యొక్క ప్రక్రియ మనకు ఎల్లుండి నుంచి అంటే 8 నుంచి ప్రారంభమయ్యే అవకాశం ఉంది. 8 నుంచి 15 వరకు మీరు వెబ్ ఆప్షన్స్ పెట్టుకోవచ్చు. మీకు ఏదైతే వెరిఫికేషన్ సెంటర్లో ఇచ్చిన యూజర్ ఐడికి మీరు ఒక పాస్వర్డ్ చేసుకొని దానికి వెబ్ ఆప్షన్స్ మీరు వెళ్ళవచ్చు. వెబ్ ఆప్షన్స్లో మనం ఆల్రెడీ మీ ర్యాంకుకు తగిన ప్రియారిటీ ఆర్డర్ కేఆర్ గైడెన్స్ ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మీరు పెట్టుకోవచ్చు. మరి ఎల్లుండి నుంచి వెబ్ ఆప్షన్స్ ఉన్నాయి. ప్రభుత్వం ఇచ్చిన షెడ్యూల్లో 8 నుంచి 15వ తేదీ వరకు అని ఇచ్చారు. కానీ చాలామంది ఇటు ఎంసెట్ ఆస్పిరెంట్స్ కొంత టెన్షన్తో ఎదురు చూస్తూ ఉన్నారు. ఒకవైపు సీట్ల సంఖ్య పెరుగుతుందని చెప్పి చాలా హోప్తో ఉన్నారు. మరి ఇంజనీరింగ్ కాలేజీల యొక్క సంఖ్య కూడా ఇప్పటి వరకు ఎన్ని ఇంజనీరింగ్ కాలేజెస్ పర్మిషన్ వచ్చిందనే విషయం కూడా మనకు కొంత క్లారిటీ లేదు. అంటే దాదాపు రాష్ట్ర ప్రభుత్వం కౌన్సిలింగ్కు 1 or 2 days before Telangana రాష్ట్రంలో ఎంసెట్ కౌన్సిలింగ్ ద్వారా ఎన్ని ఇంజనీరింగ్ కాలేజీలో అడ్మిషన్స్ అవుతాయి, ఎన్ని సీట్లు అడ్మిషన్ అవుతాయి, కొత్తగా పెంచే ఇంజనీరింగ్ కాలేజీల సీట్లు మరియు బ్రాంచ్ల వివరాలు కూడా జస్ట్ ఆనవాయితీగా తెలియజేస్తుంది. మరి ఎల్లుండి నుంచి మన కౌన్సిలింగ్ ఉంది. ఈ రోజు వరకు కూడా మనకు అట్లాంటి అప్డేట్ ఏది చూడలేదు. మరి రేపైనా ఒక నిర్ణయం వెలువడుతుందా లేదా అని ఒకవైపు ఆస్పిరెంట్స్ టెన్షన్తో చూస్తూ ఉన్నారు. ఆల్మోస్ట్ ప్రభుత్వం 20,500 సీట్లు పెంచుతుందని హోప్తో ఉన్న చాలామంది ఆస్పిరెంట్స్ కేఆర్ గైడెన్స్ కూడా కాల్ చేస్తూ ఉన్నారు. మరి 20,000 సీట్స్ పెరగకపోయినా కొంతమేరకు సీట్లు పెరిగే అవకాశం ఉన్నట్టు మనకు వార్తలు వచ్చాయి. జనరల్గా టాప్ ఇంజనీరింగ్ కాలేజ్లో సిఎస్సి, సిఐసి అలైడ్ బ్రాంచెస్లో కొన్ని సీట్లు ఖచ్చితంగా పెరిగే అవకాశం ఉందని మనకు తెలుస్తూ ఉంది. దీనిపై ప్రభుత్వం ఒక విధానపరమైన నిర్ణయం తీసుకొని వాటికి పర్మిషన్ ఇవ్వాల్సిన అవసరం ఉంది. మరి కౌన్సిలింగ్లో పాల్గొనే సంఖ్యపై కూడా, ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్యపై కూడా మనకు కొంత ప్రభుత్వం వైపు నుంచి, ఎంసెట్ కన్వీనర్ గారి వైపు నుంచి మనకు కౌన్సిలింగ్ ముందు పూర్తి క్లారిటీ ఇవ్వబడుతుంది. మరి ఎల్లుండి వరకు ఇవన్నీ పాసిబిలిటీ అవుతాయా, రేపు వెలువడతాయా, లేదా గతంలో కూడా మనం గత 1-2 ఇయర్స్ బ్యాక్ కానీ కౌన్సిలింగ్కు వెబ్ ఆప్షన్స్ రోజు వరకు కూడా మనకు ఇంజనీరింగ్ కాలేజీల సంఖ్య, నెక్స్ట్ బ్రాంచెస్ సంఖ్య ఫైనలైజ్ కానందున గతంలో 1-2 రోజులు వెబ్ ఆప్షన్స్ యొక్క టైంను కూడా పోస్ట్పోన్ చేసిన సందర్భాలు మన గతంలో ఉన్నాయి. మరి ఈ సంవత్సరం కూడా మరో 2 రోజులు వెబ్ ఆప్షన్స్ యొక్క టైంని ఎక్స్టెండ్ చేస్తారా, మేబీ 10వ తారీఖు నుంచి వెబ్ ఆప్షన్స్ పెడతారా, లేదా రేపే సంపూర్ణమైన నిర్ణయం వెలువరిచి సీట్ల సంఖ్యపై క్లారిటీ ఇస్తారా అనే దానిపై ఇంకా సస్పెన్స్ కొనసాగుతూనే ఉంది. మరి ఏది ఏమైనా మీరు ఎవరైతే స్లాట్ బుక్ చేసుకున్న ఆస్పిరెంట్స్ ఉన్నారో మీరు వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళండి. ఆల్రెడీ మీరు వెబ్ ఆప్షన్స్పై ఎక్సర్సైజ్ చేసి ఉన్నారు, దానికి మనం ఫైనల్ వెబ్ ఆప్షన్స్ కూడా ఇవ్వడం జరిగింది కాబట్టి పెద్దగా టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. కాకపోతే మీరు వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళే వాళ్ళు మేము ఏదైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ చెప్పిన్నామో అవన్నీ తీసుకెళ్ళవలసిందిగా కోరుతూ ఉన్నాను. మరి ఒక 2 సెట్స్ జిరాక్స్ సెట్స్ కూడా మీకు ఒరిజినల్ కాపీస్తో పాటు తీసుకెళ్ళండి. 2 or 3 passport size photos కూడా తీసుకెళ్లే ప్రయత్నం చేయండి. మరి ఒకసారి 2-3 సార్లు ఒకసారి కౌన్సిలింగ్కి వెళ్ళే ముందు పూర్తిగా ఒరిజినల్ సర్టిఫికేట్స్ అన్నీ ఉన్నాయా లేదా అనే విషయం కూడా విద్యార్థులు కానీ పేరెంట్స్ కానీ పరిశీలించుకోవాల్సిన అవసరం ఉన్నది. ఏ ఒక్క సర్టిఫికేట్ లేకపోయినా అక్కడ ఆబ్జెక్షన్ చేసే అవకాశం ఉంది. మరి ఆబ్జెక్షన్ చేసినప్పుడు విద్యార్థులు కొంత టెన్షన్ గురయ్యే అవకాశం ఉంది. కాబట్టి ఖచ్చితంగా సర్టిఫికేట్స్ అన్నీ ఏదైతే మనం ఆర్డర్ కూడా ఎట్లా పెట్టాలి, ఆర్డరు కౌన్సిలింగ్ సెంటర్కి వెళ్ళినప్పుడు అని గ్రూప్స్లో ఈరోజు వెళ్ళిన వెరిఫికేషన్ సెంటర్కి వెళ్ళిన మిత్రులు ఇచ్చే సమాచారం మేరకు మనం ఆర్డర్ను కూడా ఆల్రెడీ ఇచ్చి ఉన్నాం. కాబట్టి అదే ఆర్డర్లో మీరు పెట్టుకొని వెళ్ళి ఆ యొక్క కౌన్సిలింగ్ మీ యొక్క సర్టిఫికేట్ వెరిఫికేషన్ ప్రక్రియను విజయవంతంగా ముగించుకోండి. వెబ్ ఆప్షన్స్ కూడా మనం ఆల్రెడీ సిద్ధం చేసి ఉన్నాం కాబట్టి ఇంకా ఏవైనా వెబ్ ఆప్షన్స్పై మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా మీరు KR guidance సంప్రదించండి. ఖచ్చితంగా మరో 2 రోజుల్లో వెబ్ ఆప్షన్స్ ఉంటాయి కాబట్టి మరొకసారి కొంత రివ్యూ అంటే ఈ యొక్క వెబ్ ఆప్షన్స్పై తెలుసుకునే ప్రయత్నం కూడా మీరు చేయాలని కోరుతున్నాను. మరి ఈ సీట్లు పెరుగుతాయా లేదా అనే సస్పెన్స్ రేపు వీడుతుందా లేదా ఎల్లుండి వీడుతుందా, దీనిపై క్లియర్ మెసేజ్ ఎప్పుడు వస్తుందని ఇంజనీరింగ్ ఆస్పిరెంట్స్తో పాటు KR guidance కూడా ఎదురు చూస్తూ ఉంది. కాబట్టి ఆ సీట్లు పెరగాలని మనం కోరుకుందాం. ఎక్కువ సంఖ్యలో టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థల్లో సీట్లు పెరిగినట్లయితే చాలా వరకు ఇటు ప్రైవేట్ యూనివర్సిటీస్ అడ్మిషన్స్ను కానీ మేనేజ్మెంట్ అడ్మిషన్స్ను కానీ నిరోధించవచ్చు. మరియు చాలామందికి అవకాశాలు దక్కుతాయి. చాలామంది స్టూడెంట్స్ కష్టపడి చదివి మంచి ర్యాంక్ సంపాదించుకున్న విద్యార్థులకు సీట్లు పెరిగడం వల్ల టాప్ ఇంజనీరింగ్ కాలేజీలో అవకాశాలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి సీట్లు ఖచ్చితంగా పెరగాలని మనం ఆశిద్దాం. మరి దీనికి సంబంధించిన అప్డేట్ ఏదైనా వస్తే KR guidance మీకు వెంటనే అందిస్తుందని తెలియజేయడం జరుగుతుంది. ధన్యవాదాలు.